దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి క్రీస్తు యేసు ప్రభు యొక్క మనస్సును గురించి ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము ఎనభై ఆరు ఐదులో మనం చూసినట్లయితే, ఆయనది క్షమించుటకు సిద్ధమైన మనసు అని లేఖనములో మనం చూస్తున్నాం. క్రీస్తు ప్రభు మనసు క్షమించే మనసు. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో కూడా మనం చూస్తాం. ఆయనను అపహాసించి ఉమ్మివేసి తన గడ్డం పెరికి వేస్తున్నప్పుడు, తండ్రి వీరేమీ చేయుచున్నారు, వీరెరగరు గనుక వీరిని క్షమించుమని పలికిన మాట అక్కడ మనం చూస్తున్నాం. కనుక ఆయన మనసు క్షమించే మనసు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగనే మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో మనం చూసినట్లయితే ఆయనది దీన మనసు, దీన మనసు. ఇదిగో నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా దగ్గరకు వచ్చి నేర్చుకొనుడి అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. నిజంగా ప్రియా ప్రభు మనసు దీన మనసు అనగా తగ్గించుకునే మనసు అని ఫిలిప్పీ రెండు ఏడులో కూడా ఆ మాటను మనం చూస్తూ ఉంటాం. కనుక క్రీస్తు ప్రభు మనసు క్షమించే మనసు, దీన అనగా తగ్గించుకునే మనసు. మూడవదిగా మనం చూస్తున్నాం, ఆయన మనసు సమస్తమును మన కొరకు విడిచిపెట్టిన మనసుగా ఫిలిప్పీ రెండు ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తున్నాం. ఆయన ధనవంతుడు, శ్రీమంతుడు, సర్వ అధికారం కలిగిన దేవుడైనప్పటికీ మన కొరకు సమస్తమును విడిచిపెట్టుకున్న ప్రియప్రభును ఇక్కడ మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఆయన మనసు తన్ను తాను మన నిమిత్తమై రిక్తునిగా చేసుకున్నాడు. అన్నీ ఉన్నవాడే ఏమీ లేనివానుగా అతడు రిక్తుడుగా అయిపోయినాడు మన కొరకని ఫిలిప్పీ రెండు ఏడులో మనం చూస్తుంటున్నాం. కనుక క్షమించే మనసు, దీన తగ్గించుకునే మనసు, సమస్తమును విడిచి పెట్టిన మనసు.
తన్ను తాను రిక్తునిగా చేసుకున్న మనసు. ఐదవదిగా మనం చూసినట్లయితే మన జన్మ కర్మ పాపము నిమిత్తమై నశించి నరకానికి వెళ్తున్న మనలను ప్రేమించి మనము నశించకుండా మన నిమిత్తమై తన్ను తాను ఆ కల్వరికి అప్పగించుకున్న క్రీస్తు మనసును ఇక్కడ మనం చూస్తున్నాం. ఎఫెసీ ఐదు రెండులో ఆ మాట మనం చూస్తున్నాం. కనుక మన కొరకు ఆ శిలువ యాగమునకు అప్పగించుకున్న ప్రభుగా మనం చూస్తున్నాం. ఆరవదిగా మనం చూసినట్లయితే క్రీస్తు ప్రభు యొక్క మనస్సు మన నిమిత్తమై, అదిగో మనం పాపులమై ఉండగా, బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా మన కొరకు క్రీస్తు ప్రభు చనిపోయిన విధానాన్ని రోమా ఐదు ఎనిమిదిలో మనం చూస్తున్నాం. కనుక క్రీస్తు ప్రభు మనసు చనిపోయిన మన కొరకు చనిపోయిన మనసుగా మనం చూస్తున్నాం. క్రీస్తు ప్రభు యొక్క మనసు అదిగో ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దిన మృత్యుంజయులుగా తిరిగి లేచి ఇప్పుడు సైతము పరిశుద్ధాత్మ దేవుడు రోమా ఎనిమిది ఇరవై ఆరు ప్రకారంగా నీ కొరకు రేయింబగలు ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో ఆత్మస్వరూపైన దేవుడు విజ్ఞాపన చేస్తున్న క్రీస్తు ప్రభు యొక్క మనసును ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక ఆయన మనసు క్షమించే మనసు, తగ్గించుకునే మనసు, సమస్తము నీ కొరకు విడిచిపెట్టిన మనసు, నీ కొరకు రిక్తునిగా చేసుకున్న మనసు, నీ కొరకు సిలువకు అప్పగించుకున్న మనసు, నిశిక్షను మోసిన మనసు, నీ కొరకు చనిపోయిన మనసు, నీ కొరకు రేయింబగలు విజ్ఞాపన చేస్తున్న మనసు, ఇంత గొప్ప మనసు కలిగిన ఆ ప్రియా ప్రభుకు హృదయంలో చోటిచ్చి శాంతి సమాధానమును ఆ మోక్ష రాజ్యానికి బాట వేసుకొనవలసిందిగా ప్రేమతో మన చేస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. మీ మనస్సు ఎంత గొప్ప మనస్సు మా ప్రభువా. మీది క్షమించే మనసు, ఏ వ్యక్తినైనా ఎలాంటి వారినైనా క్షమించే మనసు, దీన మనసు, తగ్గించుకునే మనసు, మా నిమిత్తమై రిక్తులుగా చేసుకున్న మనసు, మా నిమిత్తమై సమస్తమును అదిగో విడిచిపెట్టుకున్న మనసు, మా నిమిత్తమై తండ్రి కలవరికి అప్పగించుకున్న మనసు, మా నిమిత్తమై చనిపోయిన మనసు, మా నిమిత్తమై తిరిగి లేపబడి లోబడని ప్రజల వైపు కొరకు దినమెల్లా మీ చేతులు చాపుతూ విజ్ఞాపన చేస్తున్న మీ గొప్ప మనస్సు కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆ మనసు మేము కలిగి ఉండునట్లు, ఆ మనస్సు మీ వాక్యమైన నీ బిడ్డలో ఆత్మకార్యాన్ని జరిగించి నెమ్మదియు శాంతియు సమాధానం కలిగి మీ మనస్సు కలిగి ముందుకు సాగునట్లు కార్యించమని రక్షకుడు పుణ్యకర్త యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.